ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే భారీగా పెరిగింది. తిరుమలలో భక్తుల రద్దీ పెరగడంతో శ్రీవారి భక్తులందరినీ అలర్ట్ చేస్తూ టీటీడీ నుంచి అఫీషియల్గా ఒక ప్రెస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారంను, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కిడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రేపే చివరి తేదీ, దీనికి సంబంధించిన సమాచారం, వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో భక్తుల రద్దీ దృష్ట్యా శ్రీవారి భక్తుల్ని అలర్ట్ చేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ ని ఇప్పుడు తెలియజేస్తానండి. తిరుమలలో కొనసాగుతూ ఉన్న యాత్రికుల రద్దీ, శ్రీవారి దర్శనం కోసం 24 గంటలు టీటీడీ విస్తృత ఏర్పాట్లు. తిరుమలలో గత 3 రోజులుగా కొనసాగుతూ ఉన్న భక్తుల రద్దీ ఆదివారం కూడా ఔటర్ రింగ్ రోడ్లోని ఆక్టోపస్ వద్ద నుండి క్యూ లైన్లు కొనసాగుతున్నాయి. వేసవి సెలవులతో పాటు వారాంతపు రద్దీతో దేశం నలుమూలల నుండి తిరుమలకు వచ్చిన భక్తులతో పోటెత్తింది. దేశవ్యాప్తంగా విద్యార్థులకు దాదాపుగా అన్ని పరీక్షలు పూర్తయినందున సాధారణంగా మే నెలలో అధిక రద్దీ ఉంటుంది. ఇందులో భాగంగా వేసవి సెలవుల రద్దీ శుక్ర, శని, ఆదివారాల్లో గరిష్ట స్థాయికి చేరుకుంది. టీటీడీ ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి గారి ఆదేశాల మేరకు జేఈఓ శ్రీ వీరబ్రహ్మం ఆధ్వర్యంలో ఇంజనీరింగు, ఆరోగ్యం, అన్నప్రసాదం, విజిలెన్సు, వైద్య శాఖల ఉన్నతాధికారులు భక్తుల సౌకర్యాలను, క్యూలైన్లను నిరంతరాయంగా పర్యవేక్షిస్తున్నారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనం, తిరుమలలోని అన్నప్రసాద కౌంటర్లు, నారాయణగిరి ఉద్యాన వనాలతో పాటు భక్తుల రద్దీ అధికంగా ఉండే ప్రాంతాలలో ఆహారం, పాలు, త్రాగునీరు అందించేందుకు టీటీడీ విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. శ్రీవారి సేవకులు అన్నప్రసాదం, ఆరోగ్య, విజిలెన్స్ విభాగాలపై ప్రత్యేక దృష్టి సారించి అన్ని కీలక ప్రదేశాల్లో దాదాపు 1500 మంది 24/7 సేవలు అందిస్తూ ఉన్నారు. కృష్ణతేజ సర్కిల్ వరకు వివిధ ప్రాంతాలలో నిరంతరాయంగా అన్నప్రసాదాలు, తాగునీరు పంపిణీ చేస్తున్నారు. వైద్య బృందాలు బ్యాటరీ వాహనాల ద్వారా భక్తులకు అవసరమైన మందులు, ORS ప్యాకెట్లను సరఫరా చేస్తున్నారు. ఆదివారం సాయంత్రం 5 గంటల నివేదిక ప్రకారం ఆక్టోపస్ సర్కిల్లో లైన్లో ప్రవేశించే భక్తులకు దాదాపుగా 24 గంటల సమయం పడుతుంది. టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే జారీ చేయబడినది. ఇదండి వేసవి సెలవులు ఇంకా వారాంతం కావడంతో దేశం నలుమూలల నుండి తిరుమలకి భక్తుల రద్దీ పోటెత్తిందనే చెప్పాలి. తిరుమలలో భక్తుల రద్దీ భారీగా పెరగడంతో టీటీడీ ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి గారి ఆదేశాల మేరకు క్యూలైన్లలో కావచ్చు, కంపార్ట్మెంట్ల వద్ద కావచ్చు, భక్తుల రద్దీ అధికంగా ఉండే వివిధ ప్రదేశాల్లో దాదాపుగా 1500 మంది శ్రీవారి సేవకుల చేత నిరంతరాయంగా అన్నప్రసాదం, పాలు, త్రాగునీరు భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా నిరంతరాయంగా అందజేస్తూ ఉన్నారండి. అయితే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనంకి వస్తున్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 24 గంటల నుంచి 30 గంటల సమయం పట్టే అవకాశం ఉందండి. కాబట్టి ప్రస్తుతం ఎవరైతే ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం రావాలి అనుకుంటున్నారో, మరి ముఖ్యంగా చిన్నపిల్లలతోటి రావాలి అనుకునేవారు కావచ్చు, వయోవృద్ధులు కావచ్చు, దీనిని గమనించుకొని మీ దర్శనాన్ని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇదండి తిరుమలలో భక్తుల రద్దీ దృష్ట్యా శ్రీవారి భక్తుల్ని అలర్ట్ చేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ ప్రెస్ అప్డేటు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మే 18వ తారీఖు శనివారం రోజున 90,721 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 50,599 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,28,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో తిరుమల ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న ఆక్టోపస్ భవనం వరకు కూడా దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో ఆగస్టు నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మే 20వ తారీఖు అనగా రేపు ఉదయం 10 గంటల వరకు మాత్రమే సమయం ఉందండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఇంకా ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోలేదో ఆ భక్తులందరూ కూడా రేపు ఉదయం 9 గంటల కల్లా ఈ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇలా లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ రిజల్ట్ ని రేపు మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు ఇదే టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుందండి. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఆ లక్కీ డిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి మెసేజ్ రావడం జరుగుతుంది. అలా మీరు సెలెక్ట్ అయినట్టు మెసేజ్ వచ్చింది అంటే ఆ తర్వాత మీరు ఆ సేవా టికెట్ కి అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనిని గమనించుకొని రేపు ఉదయం 10 గంటల లోపు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఓకే అండి, మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను, ప్రస్తుతం తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే భారీగా పెరిగింది. ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 24 గంటల నుంచి 30 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మీ దర్శనాన్ని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.